Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా పల్లీల పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాకు ఇష్టమైన పచ్చళ్ళల్లో ఇదొక రెసిపీ అండి. రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి రైస్తో పాటుగా ఈ చట్నీని కలుపుకొని తింటే ఉంటుంది చూడండి, మాటల్లో చెప్పలేను, నోట్లో నీళ్లు ఊరుతాయి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అండి. ఎంత ఈజీనో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. పచ్చళ్ళని ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తారు. మా అమ్మ దగ్గర నేర్చుకున్న ఈ పల్లీల పచ్చడి టేస్ట్ని మాత్రం ఎవ్వరూ బీట్ చేయలేరు, అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేయండి. పల్లీల పచ్చడి చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకుని అందులోకి ముప్పావు కప్పు పల్లీలను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని పల్లీలను కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే పల్లీలు సమానంగా వేగుతాయి. చట్నీ టేస్ట్ అంతా కూడా మనం వేయించే తీరులోనే ఉంటుందండి. సో లో ఫ్లేమ్లో పల్లీలను క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుందని గుర్తుంచుకోండి. చూడండి, పల్లీలను ఈ విధంగా పైన పొట్టు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఇందులోకి ఒక పన్నెండు పచ్చిమిర్చిలను మధ్యకు తుంచి వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మీరు కారంగా తినగలిగితే ఒక పదిహేను వరకు పచ్చిమిర్చిలను వేసుకోవచ్చు. పచ్చిమిర్చిలను ఇలా మధ్యకు తుంచి వేసుకుంటే అవి ఆయిల్లో వేగేటప్పుడు పేలకుండా ఉంటాయి. పల్లీల పచ్చడిని ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. చూడండి, పచ్చిమిర్చిలను కూడా ఇలా దూరగా వేయించుకొని సపరేట్గా తీసి వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి ఒక మూడు బాగా ఎర్రగా పండిన మీడియం సైజ్ టమాటాలను ఇలా మధ్యకు కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని టమాటాలని ఆయిల్లో మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఒకవైపు ఫ్రై అయ్యాక మరోవైపుకు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే టమాటా ముక్కలు మాడిపోతాయి. టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గి రెండు వైపులా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ లోపల పల్లీలు ఆరిపోయి ఉంటాయి కాబట్టి పల్లీల పైన పొట్టు తీసుకుని ఇలా రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి పొట్టు తీసుకున్న పల్లీలను వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ ఉప్పుని అండ్ అలాగే ఒక ఏడు వెల్లుల్లిపాయల్ని వేసుకుని జార్కి మూత పెట్టుకుని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పలుకులు పలుకులుగా ఉండాలి. నెక్స్ట్ ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న ఒక నాలుగు రెబ్బల చింతపండును కూడా వేసుకుని ఒకసారి ఇవన్నీ స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోకపోతే అడుగున ఉన్న పల్లీలు ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ అయిపోతాయి. సో ఇలా మిక్స్ చేసుకుని జార్కి మూత పెట్టుకుని బరకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఒకవేళ చట్నీ గట్టిగా అనిపించి సరిగా గ్రైండ్ అవ్వకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవచ్చు. చూడండి, గ్రైండ్ చేసుకున్నాక ఇలా బరకుగా ఉండాలి. ఇలా ఉంటేనే రైస్లోకి బాగుంటుంది. ఫైనల్గా ఇందులోకి రఫ్గా కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత జార్కి మూత పెట్టుకుని జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. లేదంటే ఉల్లిపాయ ముక్కలు పేస్ట్ అవుతాయి. ఇలా కాదనుకుంటే చట్నీని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కలుపుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు వేయడం వలన చట్నీకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా వేయండి. ఈ చట్నీని ఇలా తింటేనే టేస్ట్ బాగుంటుంది. పోపేమీ అవసరం లేదు. నేను వేసి చూపించాలి కాబట్టి వేసి చూపిస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Pallila pachadi రెడీ అయింది. వేడి వేడి రైస్తో పోపు పెట్టకుండా ఈ చట్నీని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర కనుక రోలు ఉంటే చక్కగా ఈ పచ్చడిని రోట్లో వేసి దంచుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.